Right friends, this is the final session in Reddy రాజులు. రెడ్డి రాజులకు సంబంధించి ఇది చెప్పుకుంటే మనకి విజయనగర సామ్రాజ్యం స్టార్ట్ అవుతుంది. విజయనగర సామ్రాజ్యం కుతుబ్ షాహీలు చెప్పుకున్నట్లయితే మనకు మిడీవల్ ఆంధ్రదేశం అయిపోయినట్టే. ఆధునిక ఆంధ్రదేశం స్టార్ట్ అవుతుంది. You can expect modern AP history within 10 to 12 days. Okay, so జాగ్రత్త చూద్దాం. ఈరోజు పాఠ్యాంశం వచ్చి ఈ రెడ్డి రాజుల ఆస్థానాల్లో సంస్కృత సాహిత్యం మరియు తెలుగు సాహిత్యం ఎట్లా వికసించిందనేది చూద్దాం. ముందుగా సంస్కృత సాహిత్యం గురించి తెలుసుకుందాం. ప్రీవియస్ కాకతీయుల కాలంలో మాదిరిగానే ఈ కాలంలో కూడా సంస్కృతమే ఆస్థాన భాష, తెలుగు కాదు. కాకతీయుల కాలంలో సంస్కృతమే రాయల్ లాంగ్వేజ్, ఈ కాలంలో కూడా సంస్కృతమే royal language. Telugu royal language కాదు, ఆస్థాన భాష కాదు, అఫీషియల్ లాంగ్వేజ్ కాదు ఈ కాలంలో. అయితే సంస్కృత పండితులు రాజాస్థానాల్లో డామినేషన్ చూపిస్తున్నారు. చూడండి, ముఖ్యంగా సంస్కృత పండితులు ఆస్థాన కవులుగా ఉంటున్నారు, కోర్టు పోయిట్స్గా ఉంటున్నారు, విద్యాధికారులుగా ఉంటున్నారు. ఎవరు? సంస్కృత కవులే. విద్యాధికారి అంటే ఏంటి అంటే మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్. సో అనేక గొప్ప కావ్యాలు రచించింది ఈ సంస్కృత పండితులే, నాటకాలు రాసింది వీరే, వ్యాఖ్యాన గ్రంథాలు రాసింది వీరే. ఇంతకీ వ్యాఖ్యాన గ్రంథాలు అంటే ఏంటి అంటే, ఏదైనా ఒక గ్రంథం ఉంది అనుకుందాం, అర్థం కానటువంటి గ్రంథం ఉంది. ఆ గ్రంథాన్ని సులభంగా వివరించే గ్రంథమే వ్యాఖ్యాన గ్రంథం. అది చదివితే మనకి ఏమాత్రం అర్థం కాదు, క్లిష్టమైన భాష, నిగూఢ అర్థాలు అందులో ఉంటాయి. దాన్ని చదువరికి చాలా తేలిగ్గా అర్థమయ్యేలాగా రాసే రచనను వ్యాఖ్యాన గ్రంథం అంటాం. ఈ కాలంలో చాలా వ్యాఖ్యాన గ్రంథాలు వస్తాయి ఫ్రెండ్స్, రిమెంబర్ my words. వ్యాఖ్యాన గ్రంథాలు చాలా వస్తాయి, అట్లనే గొప్ప గొప్ప కావ్యాలు వస్తాయి, అట్లనే నాటకాలు వస్తాయి. ఎవరి ఆధ్వర్యంలో అంటే సంస్కృత కవుల ఆధ్వర్యంలో. వీళ్ళే ఆస్థానాల్లో ప్రధానంగా డామినేషన్ చూయించేవారు. సో ఈ కాలం నాటి రాజులు మరియు వారి ఆస్థాన సంస్కృత కవులు ఎవరో తెలుసుకోవాలి, ఎగ్జామ్స్లో అడుగుతుంటారు. చూద్దాం. ప్రోలయ వేమారెడ్డి మనకు తెలుసు. ఇతని ఆస్థాన సంస్కృత కవి ఎవరు అంటే మహాదేవుడు. మహాదేవుడు ఇతని ఆస్థాన సంస్కృత కవి.
విద్యాధికారిగా వ్యవహరించాడు. సో పోలయ వేమారెడ్డి కాలంలో మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదా విద్యాధికారిగా వ్యవహరించినటువంటి వాడు ఎవరు? మహాదేవుడు. ఇక అనవోతారెడ్డి కాలంలో సంస్కృత పండితుడు ఎవరు ఉన్నారు అంటే బాల సరస్వతి. మనం చూసాం ఆల్రెడీ ప్రీవియస్ సెషన్లో చూసాం, అనవోతారెడ్డి యొక్క శాసనాల్ని రచించింది ఎవరు అంటే బాల సరస్వతి. ఆ కాలంలో కవులే రాజుల యొక్క శాసనాలను రచించేవారు. Then Anavema Reddy యొక్క ఆస్థాన సంస్కృత కవి ఎవరు అంటే త్రిలోచనాచార్యుడు. త్రిలోచనాచార్యుడు ఇతను కూడా అనవేమారెడ్డి యొక్క సంస్కృత శాసనాలను రచించినటువంటి వ్యక్తి, గుర్తుపెట్టుకోవాలి. ఇక కుమారగిరి రెడ్డి కాలంలో జరిగినటువంటి సంస్కృత సాహిత్య సృజన ఏమిటి అంటే ఇతను స్వయంగా సంస్కృతంలో వసంత రాజ్యం అనేటటువంటి నాట్యశాస్త్ర గ్రంథాన్ని రచించాడు. Very very famous. So friends, Telugu నేలలో వచ్చినటువంటి మొట్టమొదటి నాట్యశాస్త్ర గ్రంథం ఇదే. అంతకుముందు మనం ఏం రాసుకున్నాం, మేము చెప్పుకున్నాం జయపసేనాని నృత్తరత్నావళి చెప్పుకున్నాం. అదేంటి, తెలుగా సంస్కృతమా? సంస్కృతమే అది. సో ఇది రెండోది అనుకోవచ్చు, మొదటిది కావచ్చు, మొదటిది కాదు. వెంటనే మీరు ట్రై చేయాలి. వసంతరాజీయం అనేది నాట్యశాస్త్ర గ్రంథము స్వయంగా రచించింది ఎవరు? కుమారగిరి రెడ్డి. ఏ లాంగ్వేజ్లో రచించాడు అనేది ఇంపార్టెంట్, సంస్కృతంలో. సో ఇక కుమారగిరి రెడ్డి టైంలోనే అతని బ్రదర్ ఇన్లా కాటయ వేమారెడ్డి కాళిదాసు యొక్క నాటకత్రయానికి, కాళిదాసు 3 గొప్ప నాటకాలు రచించాడు. ఒకటి అభిజ్ఞాన శాకుంతలం, ఇంకా మాలవికాగ్ని మిత్రం, విక్రమోర్వశీయం అనేటువంటి 3 నాటకాలు రచిస్తాడు. ఆ నాటకాలకు కుమార రాజీయం అనేటువంటి వ్యాఖ్యాన గ్రంథాన్ని రచించాడు. ఇప్పుడే చెప్పాం, ఆ నాటకాలు కాళిదాసు నాటకాలు చదివితే మనకేం అర్థం కాదు, చాలా క్లిష్టమైనటువంటి భాష, నిగూఢ అర్థాలు ఉంటాయి. దాన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి కామన్ మ్యాన్ ఇతను రాసినటువంటి వ్యాఖ్యాన గ్రంథం పేరు కుమారగిరి రాజ్యం. చూడండి, బావ అంటే ఎంత ఇష్టమో చూడండి, ఏకంగా బావ పేరే పెట్టి గ్రంథం రచించాడు. అట్లుండాలి కుమారగిరి రాజ్యం అట. ఇతను రాసింది మాత్రం వసంత రాజ్యం. ఇది నాట్యశాస్త్ర గ్రంథం, ఇది వ్యాఖ్యాన గ్రంథం. ఇంకా పెదకోమటి వేమారెడ్డి, ఈయన కూడా స్వయంగా రాజు అయ్యుండి చూడండి, వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవి సంగీత చింతామణి. ఇవి 3 లక్షణ గ్రంథాలు ఫ్రెండ్స్. ఇవి 3 ఏంటి? లక్షణ గ్రంథాలు. లక్షణ గ్రంథము అంటే ఏమిటి అంటే rule book. Say for example music ఉంది, మ్యూజిక్కి సెటన్ రూల్స్ ఉంటాయి.
నువ్వు పాడేది ప్రతిదీ లేదా ప్లే చేసే ప్రతిదీ మ్యూజిక్ కాదు, దానికి ఒక రూల్స్ ఉంటాయి. ఆ రూల్ ప్రకారము సంగీతాన్ని రచించాల్సి ఉంటుంది. సో రూల్ బుక్, సో సంగీతానికి సంబంధించినటువంటి రూల్ బుక్ సంగీత చింతామణి అనేది ఎవరు రచించింది? పెదకోమటి వేమారెడ్డి. సాహిత్య చింతామణి అంటే సాహిత్యానికి సంబంధించినటువంటి రూల్స్ ఉంటాయి. ఏ సమయంలో ఏ అలంకారం వాడాలి, ఏ సమయంలో ఏ రసం వాడాలి, నవరసాలు ఉంటాయి. అలాంటి రూల్స్కు సంబంధించినటువంటి బుక్ ఏది? సాహిత్య చింతామణి. అట్లనే శృంగార దీపిక అని చెప్పేసి అమరక కావ్యంపై వ్యాఖ్య చేస్తాడు. వ్యాఖ్యాన గ్రంథం అగైన్ ఎవరు రాసింది? దయచేసి గుర్తుపెట్టుకోవాలి, పెదకోమటి వేమారెడ్డి. ఏ భాషలో? సంస్కృత భాషలో. ఇవన్నీ సంస్కృత భాషలోనే. ఇక పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో ఉన్నటువంటి ఇతన్ని గుర్తుపెట్టుకోండి. ఇతని గురించి మళ్ళీ మీకు కింద వస్తుంది, వామన భట్టభానుడు. ఇతని గురించి అడుగుతాడు ఫ్రెండ్స్. పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్కృత కవి ఎవరు అని డైరెక్ట్గా అడగడానికి ఆస్కారం ఉంది. వామన భట్టభానుడు. ఇతనికి కవి సార్వభౌమ, ఎంపరర్ అవాంగ్ పోయెట్స్, కవుల్లో సార్వభౌముడు. ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకు ఉంటుంది. శ్రీనాథుడు కూడా కవి సార్వభౌముడే. కానీ ఇక్కడ సంస్కృతంలో కవి సార్వభౌమ బిరుదు పొందింది ఎవరు? వామన భట్టభానుడు. నాటకాలు, కావ్యాలు, నిఘంటువులు, డిక్షనరీస్ are lexicons రచించాడు. ఏం రచించాడు అనేది నేను కింద పెట్టాను డీటెయిల్డ్గా, పుస్తకంలో లేకున్నా కానీ. సో ఇంకొంచెం ఆ టేబుల్ అది ఈజీగా మీరు క్విక్ రివైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకొంచెం డీటెయిల్గా చూద్దాము. కుమారగిరి రెడ్డి గురించి ముందుగా చూద్దాము. గ్రంథం ఏమిటి? వసంతరాజీయం. ఏమిటిది వసంతరాజ్యం అనేది? నాట్యశాస్త్రం గురించి రాసినటువంటి ముఖ్యమైన గ్రంథం. డ్యాన్స్ పోజెస్ ఎలా పెట్టాలి, డ్యాన్స్ అండ్ రసాలు ఎలా ఉండాలి, ఎలాంటి రసం పలికించవచ్చు, నాట్య అభినయం ద్వారా రసాన్ని పలికించవచ్చు, అలాంటి వాటి గురించి రాశాడు ఈయన. సో స్వయంగా ఒక రాజు నాట్యశాస్త్రంపై ఇంత గొప్ప గ్రంథాన్ని రచించటం చాలా పెద్ద చారిత్రకతను సంతరించుకుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకనే ప్రొఫెసర్ పాపం ఎప్పుడు చూసినా ఇది అడుగుతుంటాడు, వసంతరాజ్యం వసంతరాజ్యం అనేది ఏంటి అని అడుగుతాడు. ఇది ఒక నాట్యశాస్త్ర గ్రంథం. నాట్యం ఎలా చేయాలి, నాట్యాన్ని ప్రదర్శించే సమయంలో ఎలా రసాలను పలికించాలి, చూసేవాడికి భయంకర ఏదో ఉగ్ర రసాన్నో శృంగార రసాన్నో ఏదో ఒక రసాన్ని పలికించాలి అభినయం ద్వారా. సో అలాంటి రూల్స్ ఉన్నాయి ఇందులో. Okay right friends, కాటయ వేమారెడ్డి ఇప్పుడే చూసాం, ఏం రాశాడు? కుమారగిరి రాజీయం. ఏం రాశాడు? మూడు ప్రఖ్యాత నాటకాలు, కాళిదాసు రచించినటువంటి మూడు ప్రఖ్యాత నాటకాలు, వాటిని నాటకత్రయం అని పిలుస్తారు. ఏమంటాం? నాటకత్రయం. ఒకటి అభిజ్ఞాన శాకుంతలం, మాల్వికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం. ఈ మూడింటికి ఆయన ఏం రాశాడు? వ్యాఖ్యానం రాశాడు, కామెంటరీ రాశాడు, సులభంగా అర్థం చేసుకోవడానికి వీలుగా వ్యాఖ్యానం రాశాడు. సో కాళిదాసు శ్లోకాలు చాలా గూఢార్థాలు ఉంటాయి, మనకు అర్థం కావు. అట్లనే రసభంగిమలు ఈ వ్యాఖ్యానం ద్వారా చాలా ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. రైట్, చదవండి. గ్రూప్ 2 వచ్చిన తర్వాత కుమారగిరి రాజ్యం చదవండి. నేను ఒక స్టూడెంట్, మన స్టూడెంటే ఇట్లా చెప్తా ఉంటాం కదా మనం, మధ్య మధ్యలో నేను ఇలా చెప్తా ఉంటాను కదా, పాపం అతను బుక్ స్టాల్కి వెళ్ళి ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్ వేసిన వాళ్ళ బుక్స్ తీసి ఇట్లా జస్ట్ చూసి ఆనందిస్తున్నాడు. నిజంగా అదొక లెర్నింగ్ ప్రాసెస్లో అదొక మంచి ప్రక్రియ. మేమేం చదవమంటంలే, just you feel the text by seeing the image, you can feel that. అంటే బ్రెయిన్కి ఎక్కితే that much feel ఉంటుంది. ఇక పెదకోమటి వేమారెడ్డి సంగీత చింతామణి, ఇప్పుడే చెప్పాను సంగీతానికి సంబంధించినటువంటి రూల్ బుక్ అది. సాహిత్య చింతామణి సాహిత్యానికి సంబంధించినటువంటి రూల్ బుక్. ఇక ఈయన కొలువు సంస్కృత సరస్వతికి రంగస్థలం అట. ఈయన కొలువు సంస్కృత సరస్వతికి రంగస్థలం. ఎందుకని? వామన భట్టభానుడు అతని ఆస్థాన సంస్కృత కవి కదా. సో వామన భట్టభానుడి గురించి మాట్లాడదాం. సాహిత్య చూడామణి, వామ్మో పెద్ద టైటిల్ ఇది. కవి సార్వభౌమ, ఎంపరర్ అమాంగ్ పోయెట్స్, పెద్ద టైటిల్స్ ఉన్నాయి ఈ సంస్కృత కవికి. ఈయన రాసిన నాటకాలు ముందుగా చూద్దాం. రాసిన నాటకాలు ఏంటి? ఒకటి కనకలేఖ కళ్యాణము, రెండోది ఉషా పరిణయము, మూడోది పార్వతీ పరిణయం. ఇట్లా చదువుకుంటే గుర్తుండదు, ఎక్కడో చోట తప్పు పెట్టేస్తాం, అబ్బా తప్పు పెట్టేశాను అనుకుంటాం. నో, చూడండి, కనకలేఖ కళ్యాణాన్ని రాసింది వామన భట్టభానుడు, ఉషా పరిణయాన్ని రాసింది వామన భట్టభానుడు, పార్వతీ పరిణయం రాసింది వామన భట్టభానుడు. కనకలేఖ కళ్యాణం అనేది ఏమిటంటే కనకలేఖ మరియు ఒక హీరో, she heroine, ఒక హీరో ఉన్నాడు, వాళ్ళ మధ్య జరిగినటువంటి ప్రేమ మరియు వివాహం గురించి వివరించేది. ఇప్పుడు మర్చిపోరు కదా, కనకలేఖ కళ్యాణం అంటే ఒక హీరో హీరోయిన్కి మధ్య జరిగినటువంటి లవ్ స్టోరీ అండ్ మ్యారేజ్ గురించి తెలియజేసే గ్రంథము, సంస్కృత గ్రంథము, రాసింది వామన భట్టభానుడు. ఉషా పరిణయం అగైన్ అనిరుద్ధుడు. అనిరుద్ధుడు ఎవరంటే శ్రీకృష్ణుని మనుమడు. ఉషా బాణాసురుని కుమార్తె. వీళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రేమ వివాహం గురించి, ఆ ప్రక్రియలో భాగంగా జరిగినటువంటి కొన్ని కాన్ఫ్లిక్ట్స్ గురించి అద్భుతంగా వివరిస్తుంది. So this two are what? Love stories and marriages, ప్రేమ వివాహాల గురించి తెలియజేస్తున్నటువంటి గ్రంథాలు. ఇక పార్వతీ పరిణయం పేరులోనే ఉంది.
పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడానికి చేసిన తపస్సు మరియు వారి దివ్య వివాహం గురించి వివరిస్తుంది. మూడు కూడా ప్రేమ వివాహాల గురించి తెలియజేసేటటువంటి నాటకాలు. ఏంటి అవి? కనకలేఖ కళ్యాణమైన, ఉషా పరిణయమైన, పార్వతీ పరిణయమైన, ఇవి నాటకాలు. ఏ నాటకాలు? సంస్కృత నాటకాలు, తెలుగు నాటకాలు కావు. రైట్ రైట్ ఫ్రెండ్స్, ఇక ఈయన కొన్ని పద్యాల్లో మనం చిన్నప్పుడు చదువుకుంటాం కదా, పద్యాల్లో పోయట్రీ చదువుతాం కదా, పోయట్రీయా ప్రోజా ఈరోజు అంటాం. సార్ వచ్చాడంటే ఈరోజు పోయట్రీ చెప్తాడా ప్రోజ్ చెప్తాడా అంటాం, పద్య భాగమా గద్య భాగమా అని. సో పద్య కావ్యాలు రాశాడు. పేర్లు నలాభ్యుదయము, రఘునాథాభ్యుదయము, హంస సందేశం. నలాభ్యుదయం అంటే ఏంటి అంటే చూడండి, మహాభారతంలో ఒక ప్రసిద్ధ కథ నలాభ్యుదయం అనేది. నలుడు మరియు దమయంతుల మధ్య ప్రేమ, వారి వియోగము మరియు తిరిగి కలయిక. ఈయన ఎంతసేపు ప్రేమ, వియోగము, తిరిగి కలయిక, ప్రేమ వివాహాలు. ఇప్పుడు నలాభ్యుదయం ద్వారా ఇది చెప్తున్నాడు. Then రఘునాథాభ్యుదయము శ్రీరాముని జీవిత చరిత్ర మరియు విజయాలను గురించి వర్ణించే కావ్యం. ఇందులో రాముడి గొప్పతనం, ధర్మపాలన ప్రధాన అంశాలు. ఇది వెరీ ఇంపార్టెంట్ రఘునాథాభ్యుదయము. ఇక హంస సందేశం కాళిదాసు రచించిన మేఘ సందేశం లాంటిది ఇది. రైట్. విరహంతో ఉన్నటువంటి ఒక నాయకుడు హంస ద్వారా తన ప్రేయసికి సందేశాన్ని పంపిస్తాడట, దాన్ని బేస్ చేసుకొని రచించాడు. మొత్తం అవే ఎక్సెప్ట్ రఘునాథాభ్యుదయం. ఇక గద్య కావ్యాలు చూడండి, ప్రోయట్రీ అయిపోయింది, ప్రోజ్ వచ్చింది. ప్రోజ్లో ఏం రాసినటువంటి గ్రంథం వేమ భూపాల చరిత్ర. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది పేర్లోనే ఉంది, వేమ భూపాల చరిత్ర. వేమ భూపాల చరిత్ర అంటే చూడండి, పెదకోమటి వేమారెడ్డికి సంబంధించినటువంటి చరిత్ర. సో పెదకోమటి వేమారెడ్డి యొక్క చరిత్రను, యుద్ధ విజయాలను, పరాక్రమాన్ని వర్ణిస్తున్నటువంటి అద్భుత గ్రంథం ఏది ఈ కాలంలో? వేమ భూపాల చరిత్ర, రిటెన్ బై వామన భట్టభానుడు. ఆయన ఆస్థాన కవే కదా, పెదకోమటి వేమాన రెడ్డి యొక్క ఆస్థాన కవే మన వామన భట్టభానుడు కాబట్టి. ఓకేనా? ఇది రాజు వీరనారాయణ అనే బిరుదిస్తుంది. సో వీరనారాయణ అనే బిరుదున్నటువంటి రెడ్డి రాజు పెదకోమటి వేమారెడ్డి. సో ఆయన గొప్పతనాన్ని తెలిపే ఒక హిస్టారికల్ ప్రోజ్ ఇది, ప్రోజ్ టెక్స్ట్. రైట్. ఇక ఈయన అంతేకాకుండా ఏం చూసాం ఇప్పటిదాకా? ఈయన కొన్ని నాటకాలు రాశాడు అనుకున్నాం. ఇప్పుడు డిక్షనరీస్ కూడా రాశాడు, లెక్సికాన్స్ రాశాడు. శబ్దరత్నాకరం, శబ్ద చంద్రిక ఈయన రాసినటువంటి డిక్షనరీలు పేర్లోనే ఉన్నాయి. శబ్ద అంటే సమ్ వర్డ్ కదా. ప్రాముఖ్యత పద్యము, గద్యము, నాటక రచనల్లో గొప్ప నిపుణుడు కదా. అన్ని నాటకాలు రాశాడు, పద్యాలు రాశాడు, గద్యాలు రాశాడు. ఇంత గొప్ప నిపుణుడు. అందుకే ఈయనకి ఏమని బిరుదు వచ్చింది?
సాహిత్య చూడమని. సో ఆ బిరుదులకు సార్థకతను చేకూర్చాడు అనమాట. రైట్ ఫ్రెండ్స్, ఇతర రాజుల పోషణ కూడా చూద్దాము. శివలింగారెడ్డి కందుకూరు పాలకుడు. హరిదత్తుని గిరీశ శృతి సూక్తిమాల అనే దానిపైన ఒక ఫిలాసఫికల్ టెక్స్ట్ని రాశాడు. ఫిలాసఫికల్ టెక్స్ట్లు బాగుంటాయి, ఎప్పుడైనా చూడండి. దాని పేరేంటంటే తత్వప్రకాశిక. తత్వప్రకాశిక అనే పేరుతోటి గిరీశ శృతి సూక్తిమాల అనేటటువంటి గ్రంథంపై వ్యాఖ్యాన గ్రంథాన్ని రాసింది ఎవరు? శివలింగారెడ్డి, చిన్న పాలకుడై ఉండొచ్చు. వీరభద్రారెడ్డి మనం చూసాం కదా, he the last ruler of Rajamahendra Reddy Rajam. సాహిత్య సంగీత లక్ష్య లక్షణ భంగి సర్వజ్ఞుడట. ఓకేనా? All aspects of literature and మ్యూజిక్లో he is the omniscient person. Okay right friends, అంతవరకు గుర్తుపెట్టుకోండి. Let us discuss the, ఎవరు చెప్తారు? సార్ నేను చెప్తాను సార్, నేను రాస్తానంటే చెప్తారా? రాస్తారా వచ్చి? Anybody wants to try this? Next మంచిగా ఉంటాయి. సరే చెప్పండి, ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో సంస్కృత విద్వాంసుడు ఎవరు? మహాదేవుడు. రైట్ ఫ్రెండ్స్, అనవోత మరియు అనవేమారెడ్ల కాలంలో దాన శాసనాలు రచించిన సంస్కృత పండితులు? రైట్ అండి. సంస్కృత సరస్వతికి రంగస్థలంగా పేరు పొందిన రాజుకొలువు పెదకోమటి వేమారెడ్డి. సాహిత్య సంగీత లక్ష్య లక్షణ భంగి సర్వజ్ఞుడు అనే పేరు పొందినటువంటి రాజేంద్ర మహేంద్ర రాజు. వసంత రాజీయం అనే నాట్యశాస్త్ర గ్రంథ రచయిత. కాళిదాసు నాటకత్రయానికి క్వశ్చన్ కూడా చదవనియట్లేదు కదండి. సంగీత చింతామణి, సాహిత్య చింతామణి అనే గ్రంథాలను రచించిన మహాకవి పెదకోమటి వేమారెడ్డి. పెదకోమటి వేమారెడ్డి అమరక కావ్యంపై ఏ వ్యాఖ్యానం రాశాడు? అయిపోయింది. శృంగార దీపిక. రైట్. వామన భట్టభానుడు రచించిన గద్య కావ్యం? రైట్. వామన భట్టభానుడు రచించినటువంటి నిఘంటువులు? కందుకూరు పాలకుడైనటువంటి శివలింగారెడ్డి హరిదత్తుని గిరీశ శృతి సూక్తిమాలపై రాసిన వ్యాఖ్యానం పేరు? తత్వప్రకాశిక. రైట్ అండి. సాహిత్య చూడామణి, సాహిత్య సామ్రాజ్య ధురంధర, కరి సార్వభౌమ వామన భట్టభానుడు. వామన భట్టభానుడు రచించిన మూడు ముఖ్యమైన నాటకాలు? నలాభ్యుదయం, రఘునాథాభ్యుదయం, హంస సందేశం అనే పద్యకావ్యాలు రచించింది వామన భట్టభానుడు. భరతశాస్త్ర ప్రవీణుడై వసంతరాజ్యం రచించిన రాజు కుమారగిరి రెడ్డి. అయిపోయింది, ఏముందండి అందులో ఇప్పుడు.